హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు సన్న సేమియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా సన్న సేమియాను తీసుకొని అదేవిధంగా వాటిలోకి కావాల్సిన పదార్థాలు, సన్న సేమియా తీసుకున్న తర్వాత దాంట్లో బాదం పప్పు, జీడిపప్పు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న కొబ్బరి, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకున్న బాదాము, కిస్మిస్లను తీసుకోవాలి. అదేవిధంగా ఒక లీటర్ పాలను తీసుకొని స్టవ్ పై పెట్టి వాటిని హీట్ చేసుకోవాలి. అలా వేడైన తర్వాత మరొక స్టవ్ పైన పాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా తీసుకున్నాం కదండి సన్న సేమియాను కూడా హీట్ పక్కన సన్న సేమియాను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పున్నర వరకు షుగర్ని తీసుకొని మనం ముందుగా హీట్ అయిన పాలల్లో వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకొని, అదేవిధంగా కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అదేవిధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న యాలకులను కూడా వేసుకొని ఆ పాలపైన మూత పెట్టి ఒకసారి ఇలా మరగనివ్వాలి పాలని. ఇలా మరిగిన తర్వాత మనకు దాంట్లో పర్ఫెక్ట్గా చక్కెర అనేది కరిగిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత మరుగుతున్న పాలల్లో మనం ముందుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న సేమియాను వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన డ్రై ఫ్రూట్స్ను, బాదాము, కిస్మిస్ అన్నీ ఇలా వేసి ఒకసారి ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే అబ్బా చూడండి ఎంత బాగా వస్తుందంటే, మనము సేమియా లడ్డు సేమియా కంటే ఈ సన్న సేమియా అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ కావాలంటారు. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకు నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా ఇలా కరిగిపోతుందండి. ఈ స్వీట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి దేవుళ్ళకు నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ స్వీట్ని ఇస్తే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు బాగా బా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మరి కొద్దిగా మళ్ళీ ఇలాచీని కూడా వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫైనల్ టచ్ ఇస్తే చాలా చాలా బాగుంటుందండి. ఈ పాలనేవి బాగా మరగాలండి. మరిగితేనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మా బ్రదర్ చేశాడండి, చాలా చాలా బాగా చేస్తాడండి ఈ సన్న సేమియా అయితే. నాకైతే మా బ్రదర్ చేసిన సన్న సేమియా పాయసం అంటే చాలా చాలా ఇష్టం అండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇలా వస్తే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. మనం తింటుంటే చూస్తుంటేనే నోట్లో ఆహా లాలాజలం ఊరిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన సన్న సేమియా పాయసం రెడీ.